she time the theater lo with dude <laughs> yes so yes over to media hi pradeep garu hi, pradeep. here ah hi sir yes, sir advance happy diwali so thank you sir happy diwali blockbuster trailer oh blockbuster vibe sir seems like you have a lot of fans <laughs> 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 i think you have to get up and show a hi to everyone <laughs> <laughs> okay sir uh, అండర్స్టాండ్ తెలుగు సరే ఐ కెన్ అండర్స్టాండ్ మీకు ఆ క్యూట్ అనే పదం ఎందుకు నచ్చలేదు ట్రైలర్లో క్యూట్ అనే మోమెంట్ క్యూట్ అని అనగానే మీరు ఎందుకు ఏంటి క్యూటా అయ్యారు డైరెక్టర్స్ డైలాగ్ ఐఎమ్ అంటే క్యూట్ అంటే మీకు ఇష్టపడలేదేమో అని ఐ లైక్ ద వర్డ్ క్యూట్ she is cute only uh. that is director's dialogues i Sorry, can't jokes <laughs> about that, <laughs> yeah. actually yeah. when i saw this trailer okay. but a uh, lot of in depth movements, emotional okay. dialogues hmm. and uh, it seems that story revolves with emotion okay but yeah. trailer may be connected yeah. to youth yeah. but the r main uh, core element of the story is revolving around emotions of yes the, sir uh, you and uh, around the heroine and yes, expert. yes. Can you elaborate this something? Sir, uh, it forms the main core plot. Uh, so, what we thought is that we should not reveal the main crux of the movie because it comes like a twist in the film. So, we have just shown the entertainment portion. This entertainment is guaranteed for sure, but we'll have few surprises more which we can't tell now. So that because it is like they'll uh, the. ఎసెన్స్ ఆఫ్ ఇట్ విల్ నాట్ బి ఎక్స్పీరియన్స్ ఇన్ దియేటర్ మోర్ అండ్ డీప్ ఎమోషనల్ మూవీ ఓన్లీ శరత్ గారు చెప్పండి ఐ వెరీ మచ్ జెలస్ ఎందుకు సార్తా నాకు రాధికా చెప్పారు కదా డౌట్ అయిపోయింది ఏమో మీరేం దాచారో లోపల తెలియలేదు మీరు కూడా దాచే ఉంటారు అది రాధి గారు హీరోలు షర్ట్లెస్గా చూపించడం చూసాం కానీ మీరు షర్ట్లెస్గా ట్రైలర్ లో కనపడ్డాం సర్ప్రైజ్ కర్న అయిపోయిన పిక్చర్లో ప్రదీప్ కమ్స్ వితౌట్ షర్ట్ నేను షర్ట్ ఇస్తున్నాను అది రవి గారు సార్ చాలా ఒక సైలెంట్ హిట్తో వస్తున్నట్టు కనిపిస్తుంది దివాళీకి షూ షార్ట్ పెద్ద హిట్ షో పెద్ద హిట్తో వస్తున్నట్టు కనిపిస్తుంది సో మీరు అడ్వాన్స్ కాంగ్రెస్ చెప్పడం తప్ప ఇంకేం లేదు ప్రస్తుతం మీకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రదీప్ గారు ఓకే ఎస్ మీరు చెన్నై నుంచి ఓజీ మూవీ చూడడానికి వచ్చారు కదా త్రీ ఆ త్రీని చూశారు కదా ఎట్లా అనిపించింది మీకు హౌ డీ ఫీల్ ద వైబ్ వస్ ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యామ్ లైక్ వాట్ క్రేజ్ ఈ హాస్ లైక్ పీ కే ఫ్యాన్స్ యస్ సో వాట్ అేజ్ యాజ్ ఐ జస్ట్ కేమ్ టు ఎక్స్పీరియన్స్ ద్రమ్ లైక్ షూటింగ్ బికాస్ అనిల్ సార్ ద కో ప్రొడ్యూసర్ ఆఫ్ దిస్ మూవీ యూస్ టు టెల్ మీ లైక్ యూ హ్యావ్ టు ఎక్స్పీరియన్స్ ద వైబ్ కమ్మింగ్ టు హైదరాబాద్ ఇన్ సిట్ సో ఐ జస్ట్ కేమ్ ఫర్ ద సేక్ ఆఫ్ ఇట్ అండ్ వాడినరీ రవి గర్ యాక్చువలీ ఇప్పుడు కొన్ని సినిమాలకి చెన్నైలో థియేటర్స్ ఇవ్వట్లేదు తెలుగు సినిమాలకి అనేది ఉంది బట్ ఇక్కడ చూస్తే మనకి ఏ మూవీ అయినా కూడా థియేటర్స్ ఓపెన్గానే ఇస్తారు ఆ స్టార్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు దేని ఒక దాన్ని బేస్ చేసుకుని దీనికి ఏం చెప్తారు కొంతమంది అక్కడ మనకి మూవ్ మన మూవీస్కి థియేటర్స్ రావట్లేదు అనేది ఒక నెగిటివ్ టాక్ కూడా ఉంది ఎందుకంటే దివాళీకి మనకి ఇక్కడ చాలా మూవీస్ వస్తున్నాయి సో దాని గురించి అలా ఏమి ఉండదు అండి ఇప్పుడు దివాళీ ఈజ్ ద బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఇన్ తమిళనాడు ఓకే అక్కడ కంపారిటివ్గా మనకన్నా థియేటర్స్ నెంబర్ తక్కువ థియేటర్స్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఎంత ఉన్నాయి అక్కడ ఉన్నాయి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఎఫ్ఎం రైట్ లేకపోతే మ్యాక్సిమం ఎయిట్ హండ్రెడ్ సో ఇప్పుడు ఒకటే రండి ఇప్పుడు సినిమాలు అన్నీ రిలీజ్ అవుతాయి ఒకటేమో ఎక్స్ నెంబర్ ఆఫ్ థియేటర్స్ వై జడ్ అలా క్యారీ చేస్తున్నాయి అన్ని సినిమాలు ఫస్ట్ డేకి టాక్ని బట్టి అవి అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయి యు గివ్ ద బెస్ట్ కంటెంట్ పెద్ద హిట్ కంటెంట్ ఇవ్వు తీసుకెళ్ళు అంతేగాని ఊరికి థియేటర్లు రావట్లేదు అవన్నీ దట్ ఈస్ నాట్ లైక్ దట్ అంటే ఇప్పుడు మనకు ఒక రూల్ ఉంది పొంగల్ టైంలో ఓకే వీ హ్యావ్ సమ్ ఇది అట్లా ఇప్పుడు ఇది అంతా అందరికి ఓపెనే కదా దట్ ఈస్ నాట్ లైక్ దట్ ఎవరిని అలా ఆ విధంగా బ్లేమ్ చేయొద్దు ఇప్పుడు నిజంగా మన పొంగల్ టైంలో దానికి ఒక డిబేట్ ఉంది అవన్నీ దట్ ఈస్ డిఫరెంట్ స్టోరీ ఇప్పుడు ఇక్కడ అక్కడ అక్కడ దివాళీ ఈజ్ ద బిగ్గెస్ట్ ఫెస్టివల్ అండ్ అగైన్ మరి మీరు దేని ఉద్దేశించి అంటున్నారు నాకు తెలియదు కానీ నేను జనరలైజ్ చేసి చెప్తున్నాది ఓకే దాంట్లో ఏ సినిమా బాగుంటే ఆ సినిమా షోలు మ్యాక్సిమం వచ్చేస్తాయి అది అసలు ఎవరికి వరి అవ్వాల్సింది లేదు ఎవరు కంగారు పడాల్సిన అవసరమే లేదు ఈ సినిమా గురించి కూడా చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నప్పుడు ఎక్స్ట్రాడినరీ సినిమా అండి బ్రహ్మాండంగా ఉంది బ్లాక్ బస్టర్ సినిమా దాని మించి ఇంకోటి ఇంకోటి రానిండి వీఆర్ వెల్కమింగ్ అలా రావాలని కోరుకుంటున్నాం మా దాంట్లో నుంచి కూడా కొన్ని షోలు ఇస్తాం దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు మేము ఎన్ని షోలు వేసుకున్నాం సార్ నిజంగా దాన్ని దాటి ఎక్స్ట్రాడినరీ కంటెంట్ ఏమైనా ఉంటే కనుక నేను సభాముఖంగానే చెప్తున్నాను అదే మన అందరూ జర్నలిస్టుల ముందులే మా దాంట్లోంచి కూడా కొన్ని షోలు వేస్తాం ఐ ఆస్ దట్ ఓంట్ బి ఏ ప్రాబ్లమ్ అండి అసలు ప్రదీప్ ప్రదీప్ గారు ప్రదీప్ ప్రదీప్ గారు యువర్ లాస్ట్ త్రీ ఫిలిమ్స్ లవ్ టుడే కానీ లేకపోతే డ్రాగన్ ఆర్ అండ్ దిస్ ఫిలిం దే ఇట్ లుక్స్ లైక్ దేర్ ఇస్ ఎ ప్యాటర్న్ యువర్ టార్గెట్ యువర్ ఫిల్మ్స్ ఆర్ టార్గెటింగ్ యూత్ అండ్ యూ ప్లేటర్ యూ రె రెడీమ్ అవర్ Uh, there is a connection in the, all the three films, like uh, youth-centric and uh, uh, what? How we say it? Uh, identifying uh, youth insecurities of the youth. Mm, okay. So, what is the plan exactly when you select there a script or something like that? That is a very clear plan, sir. When I hear the script, if, if I like it, I'm doing it. That is the only plan I have. If it is interesting, that's it. Uh, and I I feel the three the pattern in all the three films is entertainment. That is the only pattern I follow. If it is entertaining, uh, in Love Today, yeah, I had a grey shade who turns into a very uh, good person. And in Dragon, also he's not so good, but he realizes his mistakes. He turns into a good person. In Dude, from the start, it's a, he's a very good person. <laughs> so. We are breaking that uh, and uh, and few are saying like uh, i 'm doing uh, romance films, love films totally dragon not is exactly. not a love no. film at all. dragon is a coming of age film uh, how a person uh, overcomes like forty eight years is a very different uh, script so i'm i for me i 'm choosing very different stories. the only um, ఒక సిమిలారిటీ ఈజ్ ఎంటర్టైన్మెంట్ యా ఓకే ఆల్ ది బెస్ట్ రవి గారు సార్ ఇందాక మీ స్పీచ్లో ఎగ్జిబిటర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు ఇది కూడా కంటిన్యూ అవ్వాలని చెప్పి ఒక మాట అన్నారు మీరు ప్రొడ్యూసరో ప్లస్ డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబిటర్ అన్ని అన్ని బిజినెస్లోనే ఉన్నారు కాబట్టి అసలు ఇప్పుడు దాకా గ్రాఫ్ ఏంటండి ఇయర్ ఇయర్ అండి అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టు లేటర్ హాఫే బాగుంటుంది అనుకున్నామండి ఎందుకంటే స్టార్టింగ్లో సమ్మర్ అంతా పోయింది సినిమాల రిలీజ్ పెద్ద లేవు కదండి సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి కొంచెం ఇది ఆ తర్వాత ఈ లేటర్ లాస్ట్ క్వార్టర్లోనే బాగుంటుంది అనుకున్నాం సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ నుంచి ఎలాంటి సినిమాలు వచ్చినాయండి మిరాయి వచ్చింది కిష్కిందపురి వచ్చింది ఆ నెక్స్ట్ వచ్చింది బ్లాస్ట్ రోజీ ఆ తర్వాత కాంతారావు వచ్చింది మధ్యలో లిటిల్ హార్ట్స్ బ్రహ్మాండంగా చేసింది కదండి ఇట్లా వర్సనే ఏ వీక్ బై వీక్ వీక్ బై వీక్ చాలా చాలా మంచి సినిమాలు పడినాయి అలాగే మళ్ళీ సెవెంటీన్త్న సెవెంటీన్త్న కా ఉంది కా కే ర్యాంప్ సారీ కే ర్యాంప్ ఉంది జతగా నీ తెలుసు కదా జత గెలిసేనా వస్తుంది తెలుసు కదా ఉంది మన మిత్రమండలి ఉంది మన డూడు ఉంది నాలుగిట్లో మీకు కంపల్సరీ రెండు మూడు అయితే ఫైర్ అవుతాయి కదండి అంటే మళ్ళీ ఈ సీజన్ మంత్ అండి దాకా ఉంది మంత్ అండి మళ్ళీ బాహుబలి ఉంది మళ్ళీ మళ్ళీ మా రవితేజ గారిది మాస్ జాతర ఉంది ఇక సార్ ఇక మళ్ళీ నవంబర్ అన్ సీజన్ ఏదో అంటారు మళ్ళీ లాస్ట్లో మా రామ్ గారి సినిమా ఉంది డిసెంబర్లో అక్కడా ఉంది ఇంకేం సార్ ఇక బాగుంది కాదు సార్ టాప్ టు టాప్ టు అయిపోయినట్టు ఉన్నారు మిగతా పక్కన ఉన్న సినిమాలు ఏమీ అనట్లేదు మీకు పేర్లు మర్చిపోతున్నారు లేదు సార్ నాకు ఫస్ట్ నుంచి అది నాకు జత కలిసి అని వచ్చేసి అది ఎందుకో చిన్న సాఫ్ట్ టైటిల్లో ఆ చిన్న మిస్ అవుతా ఉన్నా నేను లేదు లేదు ఆ సినిమా సాంగ్స్ చూసారు కదండి ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి సరే అండి ఇంకొకటి కొన్ని సినిమాలు బాగా పెద్ద ఓపెనింగ్ తీసుకుంటున్నాయి అది సస్టైన్ అవ్వట్లేదు అని చెప్పి డిస్ట్రిబ్యూటర్ సర్కిల్స్లో చాలా కొంచెం పెద్ద సినిమాల గురించి మీ ఒపీనియన్ ఏంటి సార్ కంటెంట్ మీకు హండ్రెడ్కి నైంటీ మార్క్స్ ఉంటే ఆ రెవెన్యూ చేస్తుందండి ఎయిటీ ఉంటు ఎయిటీ సెవెంటీ ఉంటుంది సెవెంటీ అంతే ఇప్పుడు మన ఓజీ ఉంది ఓజీ సెకండ్ వీక్ కూడా కాంతారా పెద్ద రిలీజ్ అయినా కూడా ఎంత స్ట్రాంగ్ ఫుల్స్తో వెళ్ళిందండి ప్రాక్టికల్ చూసాం కంటెంట్ కనెక్ట్ అయ్యిందా బ్రహ్మాండంగా చేస్తున్నాయి సార్ అంతే